ప్రభు పేరిట ప్రియులైన మీ అందరికీ నా హృదయపూర్వకమైన శుభాలు వందనాలు తెలియజేస్తూ ఉన్నానండి. దేవుడు తన కృప చొప్పున మనలను ఈ 2024వ సంవత్సరం 11 నెలలు కాపాడినారు. కాపాడి మనకి ఈరోజు 12వ నెల మొదటి తారీఖును ఆయన మనకు అనుగ్రహించినారు. దేవుని చిత్తమును బట్టి మనము ముందుకు సాగితే 2025వ సంవత్సరాన్ని మనం చూడగలుగుతాము. ఈ డిసెంబరు మొదటి తారీఖును బట్టి మన తండ్రి అయిన దేవునికి స్తోత్రము, ఘనత కలుగును గాక. ఈరోజు దేవుని వాక్యాన్ని హెబ్రీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 16వ వచనాన్ని చదువుకుందామండి. ఏలయనగా ఆయన ఎంత మాత్రమును దేవదూతల స్వభావమును ధరించుకొనక అబ్రహాము సంతాన స్వభావమును ధరించుకొని ఉన్నాడు. చదవబడిన లేఖనాలు మన వినికిడిలో ప్రభువు దీవించును గాక. అపోస్తులుడైన పౌలు ప్రభు అయిన యేసుక్రీస్తుని ప్రభు నామమందు విశ్వాసముంచి తిరిగి వెళ్ళిపోతున్న విశ్వాసులకు ఆయన ఒక సువార్త సందేశాన్ని అందిస్తూ వస్తున్నాడు. మొదటి అధ్యాయంలో ప్రవక్తల కంటే గొప్పవాడని, దేవదూతల కంటే గొప్పవాడని, 2వ అధ్యాయం 1 నుండి 4 వచనములో విశ్వాసులు జాగ్రత్తగా ఉండాలని, ఇక 2వ అధ్యాయము 5 నుండి మనము 15 వచనాల వరకు చూసుకుంటూ వచ్చినాము. ఈ వచనాలలో ఆయన మనుషుడుగా పుట్టినాడని, అందరి కొరకు మరణము పొందినాడు, మహిమా ప్రభావములు ధరించిన కిరీటధారుడని పౌలు వివరించినాడండి. ఇలా వివరించి 14, 15 వచనాలు, 22వ కీర్తన 22వ వచనాన్ని బేస్ చేసుకుని ఆయన కాబట్టి ఆ పిల్లలు రక్తమాంసముల గలవారైనందున అని వివరించి ఆయన మరణము అలాగే ఆయన జననం మనుషులలోనే పుట్టినాడని, రక్తమాంసంలో పాలువాడయ్యాడని చెప్పినాడు. కానీ ఇక్కడ ఒక శ్రేష్టమైనటువంటి విషయాన్ని పౌలు తెలియజేస్తున్నాడు. ఏలయనగా ఆయన ఎంత మాత్రమును అనగా చాలా గట్టిగా చెప్తూ ఉన్నాడు, దేవదూతల స్వభావమును ధరించుకొనక అబ్రహాము సంతాన స్వభావమును ధరించుకొని ఉన్నాడు అన్నారు. అంటే ఆయన సంపూర్ణమైన మానవుడుగా భూమి మీదకి దిగి వచ్చిన వాడు. దేవుని దూతల స్వభావము లేదు. అంతేకాకుండా మొట్టమొదటిగా ఆయన ఏమంటున్నాడు? మొదటి అధ్యాయము 5వ వచనంలో మరలా ఆయన ఈ భూమి మీదకి వచ్చినప్పుడు దూతలందరూ ఆయనకి నమస్కారము చేయాలని 8వ వచనం మొదటి వచనంలో చెప్తూ ఉన్నాడు. ఆ తర్వాత 2వ అధ్యాయంలో దూతల కంటే తక్కువవానిగా చేయబడిన యేసు ప్రభు అంటున్నాడు. ఇక్కడేమంటున్నాడు? దూతల స్వభావమే లేదు అంటున్నాడు. ఇది అట్లయితే ఆయన అబ్రహాము సంతానము యొక్క స్వభావమును ధరించుకున్నాడు. అనగా ఆ యూదులలో ఒక యూదుడుగా, ఆత్మీయుడుగా ఆయన జన్మించినాడని దానికి అర్థమండి. కావున 17వ వచనం, ప్రజలు పాపమునకు పరిహారము కలుగుటకై దేవుని సంబంధమైన కార్యములలో కనికరమును నమ్మకము గల ప్రధాన యాజకుడగు నిమిత్తము ఆ అన్ని విషయములలో ఆయన తన సహోదరుల వంటి వాడు కావలసి వచ్చెను అని దేవదూతల వంటి వాడు స్వభావంలో కానీ చేయబడటములో కానీ లేదని చెప్తూ 18వ వచనం, తాను శోధింపబడి శ్రమ పొందెను గనుక శోధింపబడు వారికి సహాయము చెయ్యగలవాడై ఉన్నాడని తేటగా వివరిస్తూ ఉన్నాడు. ప్రియులారా, ఆయన గురించి సువార్త సత్యాన్ని అపోస్తుడైన పౌలు ఎంతో తేటగా చెప్పినాడు. కాబట్టి ఇదంతయు కూడా మనకు, మీరు పరలోకపు పిలుపులో ఉన్నారు, ఈ నిలిచి ఉండండి అని 1 నుండి 2 అధ్యాయాలన్నీ కూడా వివరించి చెబుతూ ఉన్నాడు. కాబట్టి ఆ కాలములందున్న హెబ్రీ విశ్వాసులు ఈ సంగతులు తెలుసుకొని మరింత ప్రభు అయిన యేసుక్రీస్తులో బలము పొందాలని పౌలు గారు వారిని ఉద్దేశించి చెబుతూ వస్తున్న మాటలే నేడు మనకు కూడా వర్తిస్తున్నాయి. కాబట్టి ఆయన దేవుడై ఉండి ఆకారమందు దేవుడుగా కనపడ్డాడు కానీ మనుషుని స్వరూపము ధరించినాడు, రిక్తుడుగా మారినాడు. సహోదరుడా, సహోదరి, ఎందుకు తన్ను తాను ఇంతగా తగ్గించుకున్నాడు? 22వ కీర్తనలో నేను నరుని కాను పురుగుని అంటున్నాడు. అంతగా తగ్గించుకున్నాడు నీ కొరకే.
నీ పాపముల కొరకు, నీ అపరాధముల కొరకు, నీ రోగ సమస్యలను తీర్చుట కొరకు, పరలోకానికి చేర్చుట కొరకు, నిన్ను పరలోకపు ఆశీర్వాదాలతో భూమి మీద నింపుట కొరకు. కాబట్టి ఆ ప్రభునందు విశ్వాసముంచి మరింత దృఢముగా ఉండుము. మరిన్ని సత్యాలు 3వ అధ్యాయంలో నేర్చుకుందాం. ప్రభువు మనకు ఈ వాక్యము మన హృదయాల్లో నింపి మనల్ని దీవించి కాపాడునుగాక. ఆమెన్. మహాగణుడు అయిన మా తండ్రి, ఈ డిసెంబరు 1వ తారీఖు దినాన్ని మాకు ఇచ్చినందులకు స్తోత్రాలు. ఈ దినమందు నీ వాక్యము ద్వారా మమ్మలను బలపరిచి మా జీవిత కాలమంతయు మీలోనే బ్రతికేలాగా నడిపించమని ప్రార్థిస్తూ ఈ దినము పనులు భారమంతా నీ చేతులకు అప్పజెప్పుకుంటున్నాం. ప్రభుదినమైన ఈ ఆదివారమున మందిరాలకు హాజరవుటకు సహాయం చేయండి. ఘనత మహిమ ప్రభావములను ప్రభు నామములో చెల్లించుకుని ఈ ప్రార్థన అడుగుచున్నాము మా పరలోకపు తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని దయ, ప్రభువైన యేసుక్రీస్తు కృప ఇప్పుడు మరెల్లప్పుడు సదాకాలము తోడుండి నడిపించును గాక. ఆమేన్.